Hi hello friends, welcome to my channel. మనకి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడానికి టైం లేనప్పుడు ఈ విధంగా ఎంతో టేస్టీగా చాలా ఈజీగా రెడీ చేసుకునే బ్రెడ్ ఆమ్లెట్ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. దీనికి మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 4 ఎగ్స్ తీసుకొని బ్రేక్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా 4 ఎగ్స్ బ్రేక్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, మనకి తగినంత కారం, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని ఈ విధంగా స్పూన్తో దీనిని మనము బీట్ చేసుకోవాలి. దీనిని ఎంత ఎక్కువగా బీట్ చేసుకుంటే మనకి ఆమ్లెట్ అంత ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ప్యాన్ పెట్టి ఒక బటర్ క్యూబ్ వేసుకొని ఈ విధంగా బటర్ క్యూబ్ని ప్యాన్ చుట్టూ పరుచుకొని దీనిపైన 4 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని వీటిని ఎర్రగా ఫ్రై చేయాలి. ఈ విధంగా మనము బ్రెడ్ స్లైసెస్ని రెండు వైపులా ఎర్రగా ఫ్రై చేసుకొని వీటిని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మనము మరలా ఒక బటర్ క్యూబ్ వేసుకొని బటర్ క్యూబ్ ప్యాన్ చుట్టూ పరుచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఆమ్లెట్ వేసుకోవాలి. మనము 4 బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాం కాబట్టి ఆమ్లెట్ కొంచెం పెద్దగా వేసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో మనము పరుచుకుంటే ఆమ్లెట్ బిగ్ ఆమ్లెట్ వస్తుంది. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ని తీసుకొని ఈ విధంగా రెండు వైపులా మనము ఎగ్ మిశ్రమం అంటుకునేలా పెట్టుకోవాలి. ఈ విధంగా 4 స్లైసెస్ను పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి మధ్యలో గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి. ఫోల్డ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఒక సైడ్ వేగిన తర్వాత దీనిని మనము ఇప్పుడు ఈ విధంగా చాలా ఈజీగా ఇలా తిప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి 4 సైడుల ఎగస్ట్రాగా ఉండే బ్రెడ్ ఆమ్లెట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత ఇలా ఈ విధంగా మధ్యలో ఫోల్డ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి రెండు వైపులా వేగిన తర్వాత దీనిని ఈ విధంగా మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ మీద వేడిగా ఉన్నప్పుడే మనము ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో బ్రెడ్ని కట్ చేసుకుంటే చాలా ఈజీగా కట్ అవుతుంది. మనము ఈ విధంగా చేయడం వలన మధ్యలో ఆమ్లెట్ ఉంటుంది, పైన బ్రెడ్ ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా పిల్లలు కూడా పట్టుకొని తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా బ్రెడ్ ఆమ్లెట్ మనము ఒక 3 to 5 minutes లోపు ఈజీగా చేసుకునే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇది పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. దీనిని టమాటో కెచప్తో సర్వ్ చేయండి. Thank you for watching.
Audio Jungle.